మూడు వేల సంవత్సరాలకు చెందిన తేనెని ఇప్పటికి కూడా తినొచ్చు.
షాక్ అయ్యారు కదా?
రీసెంట్ గా ఈజిప్ట్ లో ఆర్కియాలజిస్టులు ఏన్షియంట్ ఈజిప్షియన్ టోమ్స్ ని తవ్వుతుండగా వాళ్ళకి తేనెతో కూడిన కొన్ని జాడీలు కనపడ్డాయి.
వాటిలో ఉన్న తేనెని టెస్ట్కి పంపంగా తెలిసిందేంటంటే ఆ తేనెని ఇప్పటికి కూడా తినొచ్చు అని. ఇంకా తేనెలో ఉండే కొన్ని యూనిక్ ప్రాపర్టీస్ వలన తేనె అనేది ఎన్ని వేల సంవత్సరాలైనా చెడిపోకుండా ఉంటుంది.
ఎలాంటివంటే తేనెలో వాటర్ కంటెంట్ అనేది సెవెంటీన్ టు ఎయిటీన్ పర్సెంట్ ఉండటం వలన అందులో ఎటువంటి బ్యాక్టీరియాని పెరగకుండా చేస్తుంది. ఇంకా తేనెలో తేమ శాతం అనేది తక్కువగా ఉండటం వలన ఎన్ని వేల సంవత్సరాలైనా అందులో ఉన్న రుచి ఇంకా న్యూట్రిషనల్ ప్రాపర్టీస్ ని చెడిపోకుండా చేస్తుంది.
ఇంకా తేనె యొక్క పిహెచ్ లెవెల్ అనేది త్రీ పాయింట్ టూ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ దాకా ఉంటుంది. ఇది అసిడిక్ నేచర్లో ఉండటం వలన ఎటువంటి హార్మ్ఫుల్ మైక్రో ఆర్గానిజమ్స్ ని పెరగకుండా చూసుకుంటుంది.
ఇంకా ప్రిజర్వేటివ్ గా పనిచేస్తుంది. ఇక్కడ మెయిన్ రోల్ వచ్చేసి తేనెటీగలది. తేనెటీగలు తేనెను తయారు చేసేటప్పుడు వాటిలో ఉన్న కొన్ని ఎంజైమ్స్ ని కలుపుతాయి. ఈ ఎంజైమ్స్ అనేవి తేనె యొక్క ప్రిజర్వేటివ్ క్యాపబిలిటీని ఇంకొంచెం ఎన్హాన్స్ చేస్తాయి. ఇలాంటి యూనిక్ ప్రాపర్టీస్ ఉండటం వలన తేనె అనేది ఎన్ని వేల సంవత్సరాలైనా చెడిపోకుండా ఉంటుంది.
తేనె అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది. లైక్ బీపీ ఇంకా కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇంకా తేనె వల్ల మరెన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
ఈజిప్షియన్ టోమ్స్ నుంచి మన ఇంట్లో ఉన్న కిచెన్ దాకా దాగి ఉన్న రహస్యాన్ని ఈరోజు మీరు తెలుసుకున్నారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు దేని గురించి అయినా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి.